నిత్యగిరి మహారాజా నీ పెద్ద కొడుకు పేరు చక్రవర్తి అని పేరు పెట్టు, చిన్న కొడుకు పేరు పెడతామన్నారమ్మా. అయ్యో చిన్న కొడుకు పుషోడు అన్నారు. రామ రామ, నీ చిన్న కొడుకు పుషోడు అని పేరు పెట్టినారు. అయ్యో పేరు పెట్టిన రామనల్లకు రాజా ఎక్కడి బ్రాహ్మణులు అక్కడెళ్ళి బాయే బడ్డు బ్రాహ్మణులు అమ్మా. నీ చిన్న కొడుకు పేరు మరి పుష్పరుడు అన్నారు. పుష్పరుడు నా పేరు పెట్టిన భట్టు బ్రాహ్మణులు మరి ఎక్కడో అక్కడ వెళ్ళిపోయినప్పుడు ఆ తల్లి కాంతిదేవి కొడుకును బాగా పట్టుకున్నదే. కాంతిదేవి కూడా నా కొడుక పుష్పరుడా నాయనా.
ఇద్దరు కొడుకులైనా పర్వాలేదు, నేను చదువుకుంటా, వచ్చిన కోడలనే బిడ్డలు అనుకుంటా. నాకేంది మహారాజులు, అందరు కొడుకులుగా అన్నోళ్ళు ఉన్నారా, అందరు బిడ్డలుగా అన్నోళ్ళే ఉన్నారా? మరి అటువంటి వచ్చిన కోడల్దాన్ని మాత్రం బిడ్డ లెక్క చూసుకుంటే అది కనతల్లి లెక్క చూసుకోదా? వచ్చిన కోడల్దాన్ని బిడ్డ లెక్క చూసుకుంటే తండ్రులు చూసుకోడా అని అటువంటి మరి వీళ్ళు మాత్రం మనకు సంబరపడతాను. ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నదా? మరి ఆనాడు మాత్రం మన యమలోక నగరం లోపల ఇక యమధర్మరాజు ఇవాళ యమన జీవనం వచ్చేది ఉన్నది అన్నాడే అమ్మా మాయమ్మ. మరి అటువంటి మాత్రం మనం చూసిన వాడిని నిత్యగిరి పట్నం లోపల నిత్యగిరి మహారాజు జీవనం పట్టుకొస్తాడు. ఇవాళ మాత్రం మనకు ఆయన జీవ వచ్చేది ఉన్నదని చెప్పి అప్పుడు యమధర్మరాజు ఎక్కేది ఏనుగ దున్నపోతు. ఏనుగ దున్నపోతును పిలుచుకొని మరి అటువంటి కనుక రేవి ప్రాణాలు తీసేది పాలపాశం పట్టుకొని యమధర్మరాజు తాను బయలుదేరిండు నాన్న. అరే ఏనుగా దున్నపోతు మీద యమధర్మరాజునైనా, ఏనుగా దున్నపోతు మీద యమధర్మరాజునైనా ధర్మరాజు బయలు వెళ్ళేనా యమధర్మరాజు. అయ్యా ఏడికల్లా వస్తా ఉన్నాడా? అయ్యా భూలోక నగురామైన తాను ఎరా వచ్చినాడా?
భూమి మీద అడుగు పెట్టేనా యమధర్మరాజు. ఆ నిత్యగిరి పట్నం వచ్చేనా. నిత్యగిరి నగరం వచ్చే వరకు మాత్రం అనగా అగో ఈనాటికైనా ఆనాటికైనా లంగకైనా దొంగకైనా మరి అటువంటి మాత్రం అనగా ప్రాణం పోయే ముందట అరగడియ ముందైనా కాదు యమధర్మరాజు కళ్ళబడతాడట. ఎన్ని అద్దాలు చూడండి, ఆగో ఎన్ని అద్దాలు ఉందో ప్రాణం పోయే ముందు కనుకనేమి మరి అటువంటి మాత్రం అనగా ఏనాడైనా కానీ యమధర్మరాజు తప్పకుండా కళ్ళబడతాడట. వచ్చే వరకు కనుక నేను నిత్యగిరి మహారాజు శ్రీమతి అరుగుల మీద గుడిసె మీద కూర్చుంటున్నాడమ్మా. అయ్యో కూతున్న రాజునైనా ధర్మరాజు కళ్ళ చూసినా, కూతున్న రాజు కనుక ధర్మరాజు కళ్ళ చూసిండు. అటువంటి అయినా కానీ మరి నిత్యగిరి మహారాజు ప్రాణం తీసుకుపోతానన్నాడమ్మా. చలో తీసినాడు బాజామైన వేసినాడు రాజు మీద. ఏమిరా నిత్యగిరి మహారాజా, నీకు భూమి మీద నూకల బాగి తీరింది, భూమి మీద బుక్కల ప్రసాదం ఒడిసిపోయింది కొడుకా, భూమి మీద ఉండే అర్హత నీకు లేదు, రారా యమలోకమని యమపాశం వేసి రా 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 రమ్మని కనుకనేమి జీవిని గుంజుతున్నాడు.
రాజు నిత్యగిరి మహారాజు మరి ఆనాడు కొడుకు పొరుడు చేసుకొని మరి కొడుకు పేరు పెట్టుకొని ఊళ్ళో వాళ్ళకు అన్నదానం చేస్తాంటే యమధర్మరాజు కళ్ళ కనిపించి యమపాసం వేసి రమ్మని పిలిచినప్పుడు నిత్యగిరి మహారాజు జాలుగుండె తల్లు అన్నదే నావో. నాయనా యమధర్మరాజు నీకేం ప్రాపం చేసిందయ్యా? నా పెద్ద కొడుకు చక్రవర్తి మాత్రం పువ్వంటూ వాచిండు బుద్ధిగాను రాలేదు. చిన్న కొడుకు పుష్పరుడు పుట్టి ఈనాడు 21 రోజు నాయన పేరు పెట్టుకున్న కొడుకు పేరు పండుగ చేసుకుంటాను అయ్యా. నా జీవతకపోని వెళ్ళి వచ్చినవా నాయనా? నా కొడుకు యాడలేవు చూసిన నేను, నా కొడుకు పాఠంగా పాడలేవు చూసిందే నాయనా.
అయ్యా నా జీవనం కొంత పోతే నా భార్య కంచుదేవి ఇద్దరు కొడుకులు ఎట్లా చాలుకుంటారే నాయనా. అయ్యా యమధర్మరాజా.
రేణి తగిరి రాజా, అరగడియ సేపు నాకు సెలవు పెట్టు. నా భార్య అటువంటి భార్య మీద ప్రేమ తీరలేదు, పిల్లల మీద భ్రమ తీరలేదు. కొడుకు పుట్టి 21 రోజు అవుతుంది. 21 రోజు బట్టి నా భార్య పక్కనే పండుకున్నాడయ్యా. ఇలా 21 అయింది, నేను ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటా నా కొడుకును అంటున్నాడు. ఒరేయ్, ఎవరి కొడుకులరా, ఎవరి బిడ్డలరా, ఎవరి భార్య, ఎవరి పిల్లలు? మానవుని భూమి మీద సృష్టించి భూమి మీద వేసి పరమేశ్వరుడు కనుకనేమి శాలగూడ అల్లినట్టు కనుకనేమి వాని చుట్టూ ఆ మనిషి చుట్టూ బంధాలు బంధుత్వాలు అల్లుతాడు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, మేనత్తలు, మేనమామలు, బామ్మారులు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళని దాయాది బలగాన్ని తయారు చేస్తాడు. ఆ మానవుడు ఏదన్నా కార్యం చేసుకున్నప్పుడు ఇంటి ముందట సాయంత్రం వల్ల వాడు కృషి చేసుకుని కూర్చుంటే వారి చుట్టూ మాత్రం అనగా కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు కూర్చుంటే ఆ మనిషి అనుకుంటాడట, అబ్బా నాకు ఇంత బలగా ఉన్నది, నాకేంది మహారాజులు అనుకుంటాడట. మనిషి ఆశాజీవి కాబట్టి మనిషికి మాత్రం అనగా ఆశ చూపెడతాడు పరమేశ్వరుడు. ఊళ్ళో 5 అంతస్తుల బంగులో చూపెడతాడు, ఊరవతల 10 ఎకరాల భూమి చూపెడతాడు. నాకేంది మహారాజును, 5 అంతస్తుల బంగులు ఉన్నది, 10 ఎకరాల భూమి ఉన్నది అని చెప్పి మురిసిపోతాడు ఈ మానవుడు. కానీ యమధర్మరాజు నేను వచ్చి అటువంటి మాత్రం చెట్టు మీద కాయం తెంపుకొని పోయినట్టు నేను మిమ్మల్ని ప్రాణాలు తీసుకుపోతా అంటే మీరు కొన్న భూమి అడ్డం వస్తుందా, మీరు కట్టిన ఇల్లు అడ్డం వస్తుందా, చేసుకున్న భార్య కన్నా పిల్లలు అడ్డం వస్తుందా కొడుకు?
ఓ
అగో యువ సొమ్ము యువదా కదరా ఓరి నాయనా. ఒరే నా భార్య నా పిల్లలని గుర్తాను కదా, అరగడియ సేపు కనుక నేను సెలవు పెడతాను.
అయ్యా
నీ భార్యతో ఏం మాట్లాడుతో మాట్లాడుకో, నీ పిల్లలు మాత్రం ఎట్లా మురిసి ముద్దు పెట్టుకుంటావు పెట్టుకో. ఇక తప్పదురా, తప్పదు నీ జీవనం తీసుకపోవడం. నేను మాత్రం చేసిన యమభాష వెనుక తీసుకుంటాను, కానీ మాత్రం నేను వెళ్ళిపోను. నీ ప్రాణం తీసుకపోవడానికి కంటమౌరు గోడ మీద కావలే కూర్చుంటాను అన్నాడు.
యమధర్మరాజు కళ్ళల్లా కనిపించిన కారణం రాజు నిత్యగిరి మహారాజుకు నారాయణుడా నారాయణ ఆగుల్లో బొగుల్లో కాబట్టనా, ఏ దొంగలు దోచినట్టు కాబట్టనా, ఏమా తూతారు జరిగినట్టు కాబట్టనా, అంతమందిలోన చూడే అవరారా, ఏ పుట్టోలు ఊరినాడా ఓ దేవుడనా, ఏ చెట్టోలు ఒరిగినాడే తల్లులారా.
అంతమందిలోన చూడే అవ్వా, గుట్టోల ఊరుండు చెట్టోల ఒరిగిండు. నా వ్యక్తి తండ్రి నాన్న బాధలు కలుగుతున్నాయి, కాయపోయే ప్రాణం అవుతున్నదమ్మా. అయ్యో నా కొడుకులారా నారాయణ,
అయ్యో నా కొడుకులారా నారాయణ,
నాది ప్రాణము పోతే నా కొడుకు,
నాది ప్రాణం పోతే నా కొడుకా,
అయ్యా నా కొడుకు చక్రవర్తి ఓ నాయనా,
నా కొడుకు చక్రవర్తి ఓ నాయనా,
కొడుకు కొడుకు చక్రవర్తి రాజపు అంటే వాళ్ళు బుద్ధిగాను రాలేదు. కొడక కొడుక ఏడన్న కొడుకవురా, నీ చిన్న తమ్ముడు 21 రోజు కొడుకు నాయనా. ఏ నా కొడుక పుష్పరుడా ఓ నాయనా,
నా కొడుకు పుష్పరుడా ఓ నాయనా,
21 రోజు కొడుకవు నువ్వున్నావా?
21 రోజు కొడుకు నీవున్నావా,
ఏ 3 నెలల కొడుకు అన్నాగా పోతు
3 నెలల కొడుకు అల్లాగా పోతివా,
ముచ్చట పెట్టంగా నేను చూడబోది.
ముచ్చట పెట్టంగా నేను చూడబోతే,
ఊరు కొడుక పుష్పరుడు 3 నెలల కొడుకు రాలేదు, ముచ్చట పెట్టంగా చూడలేదు. 6 నెలల కొడుకు రాకపోతే అమ్మాలంగా చూడబోది నాయనా. నువ్వు 7 నెలల కొడుకు అన్నాగా పోతు
7 నెలల కొడుకు అల్లాగా పోతివా,
నా వేలు పట్టుకొని ఓ నాయనా.
పట్టుకొని ఓ నాయనా,
ఈ నెలల కొడుకు కాబోది కొడక నా ఏలు పట్టుకొని తప్ప తప్పగా అడుగులేయంగా నేను చూడబోది నాయనా. అయ్యో బామా కంచుదేవి ఓ బామా,
బామా కందుదేవి ఓ బామా,
ఇక నేను బతకలేనే నా భార్య,
నేను బతకలేనే నా భార్య,
నా ప్రాణం పోత ఉంది ఓ బామా.
పోత ఉంది ఓ బామా,
బామ కంచుదేవిగా నా ప్రాణం పోతుంది బామ, ఇక నేను బతకలేనని ఎరిగ తీగలు పెడతాను నిత్యగిరి మహారాజు. అయ్యో ఎరిగ తీగలన్నా పెట్టవచ్చే.
పెట్టవండి
భర్త యొక్క పిలుపులైనా ఓ దేవుడా,
పిలుపులైనా ఓ దేవుడా,
ఎవరు శవన పెట్టినారే అమలాలా,
ఎవరు పెట్టినారే అమలారా,
కన్న తల్లి కంచుదేవి కంచుదేవి
తల్లి కదుదేవి కదుదేవి,
తల్లి శవన పెట్టినాది అమలాలా.
తల్లి పెట్టినాది అమలారా,
ఏ ఒక్కనాడు నా భర్త ఇంత బిగ్గరగా నన్ను విలువలేదు, నా భర్తకి ఏమి బాధ కలిగింది, ఎందుకొరకు నన్ను ఇట్లా పిలుస్తాడని ఆ కన్న తల్లి కనుకనేమి కంచుదేవి 21 రోజు కొడుకుని ఎత్తుకున్నది. మరి ఏనాడు కనుకనేమి పుట్టు పూసాలు పట్టు అంగీలు దొరికిచ్చి ముత్యాల పుల్ల పెట్టి పుష్పరుడంట పేరు పెట్టుకున్న తల్లి గంట మాణిక్యముల ఘనమైన తొట్టె కట్టుకొని తొట్టెల కొడుకునేసి లాలి పాటలు జోల పాటలు పాడుతనని తొట్టెకాడి ఓయ కన్న తల్లి ఇక వెనకాకు మర్రి నాది ఓ దేవుడా.
భర్త వేడికి వచ్చినది కా తల్లిరా. భర్తన కళ్ళ చూస్తంటే భర్త కనుక నీవి నిత్యగిరి మహారాజు ఎర్రెర్రి చూపులు చూస్తాడు, ఎలగల్లు చేస్తాడు. నాద నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నీకేమి బాధ కలిగే ఓ నాదా. 6 నెలల కింద వన్నోడి రీతు నువ్వు చూస్తాను, నువ్వు మాట్లాడుతున్నవే అయ్యో ఓ నాదా నాదా. భార్యతోటే భర్తకు సుఖము, భర్తతోటే భార్యకు సుఖము. ఎన్ని రోజులకున్న కొడుకులకు కోడళ్లకు బిడ్డలకు వాళ్ళకి ఏరు అందం ఉన్నది కానీ ఏ భార్య భర్తకు ఏరు అందం లేదయ్యా. నాదా నీకు వచ్చిన బాధ నాతోటి చెప్పు అని గదవ కింద చెయ్యేసి తల మీదికి లేవట్టి అడుగుతంది. తోడ పుట్టిన చెల్లె రీతు తల మీద చెయ్యేసి తల కుర్లు చదురుతుంది. కడుపు తోడి కన్న తల్లి రీతు ఆ తల్లి కంచు దేవి.
ఈ మాట అన్నప్పుడు నిత్యగిరి మహారాజు అన్నాడు, బామా కంచుదేవి, ఇవాళ మన కొడుకు పేరు పెట్టుకొని కొడుకు పేరులో కొండంత పండుగ చేసుకుంటా అంటే యమధర్మరాజు వెళ్ళి వచ్చి యమపాశం వేసి నా జీవనం కొంచుతాడు బామా. ఏ బతికినంత చెప్పి నేను బతకపోను. మన కొడుకు చక్రవర్తి ఉంటాడు, మన కొడుకు పుష్పరుడు ఉంటాడే బామా. మన కొడుకుల భైరవమ్మా, నాకు నా వివేకిస్తుంది, నాన్న బాధ కలుగుతుంది బామా.
నాదా నాదరావే ప్రాణనాథ నీవా, ఓ నాదా నిత్యగిరి రాజా, ఎంత మాట అలాంటివే నాదా. ఆ నీ ప్రాణం వెళ్ళిపోతే నాదా నాకెవ్వారున్నరే నాదా, నా బతుకు పాడుగాను నాదా. ఇద్దరు కొడుకుల వదిలిపెట్టి నాదా, ఆ నీ ప్రాణం వెళ్ళిపోతే నాదో అదనాడిదాన్ని ఓ నాదా. కొడుకులను ఎంత చదువుకుంటున్నాదా, కొడుకులను ఎంత పెంచుకుంటున్నాదా, నిన్ను నేను చంపుకోరినా ఆ ముండనాయి ముంగిల్లేరుదునా, రండనాయి రాజ్యం పేరుదునా, ముగ్గురున్న కాడికే నాదా ముచ్చటాకు నేను పోతనాదా, ముండకేమి ముచ్చట అంటారయ్యా. నలుగురున్న కాడికే నాదా నేను నవ్వబోతనే నాదా, రండకేమి నవ్వులంటారయ్యా. నాతోటి మంచిగానే నా ముందర ముచ్చట పెడతారు నాదా, నా వెనక పోయి నన్ను వెక్కిరిస్తారయ్యా. మొగుడు లేని ఆడిదంటే మొద్దుల్ల మొద్దన్నారయ్యా, భర్త లేని ఆడిదంటే బండల్ల బండన్నారు నాదా. భార్య లేని మొగోరికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ అన్నారయ్యా. గుడిలోన దేవుడున్నంతసేపే గుడి శృంగారము నాదా, బడిలోన పంతులున్నంతసేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారం అన్నారయ్యా. నాదా మన కొడుకు మగము చూడలేవా, నిన్ను బాబంటా పిలిచినాడు నాదా, నీ బాబా తీసినాడు నాదా, నన్ను అమ్మని పిలువంగా నీ చెవులార విన్నవా నాదా, నీ ప్రాణం పోతే నేనెట్ట బ్రతుకుతున్నాను గిట్ల భర్త మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తుంది. కంటి మౌలు గోడ మీద గుర్తున్నా యమధర్మరాజు కళ్ళ చూసిండు. ఓ బిడ్డో, నీకు కడుపులో పుట్టిన కన్న కొడుకులంటే గిన్ని ప్రేమల, మూడు ముళ్ళ బంధమని చేసుకున్న భర్త అంటే గింత ప్రేమనా? ఓ బిడ్డో, నీకు కూడా భూమి మీద ముక్క ప్రసాదం అడుగుతే కంచుదేవి రావే నీ భర్తతోటి పాటుగా యమలోకం వెళ్ళి రావే, నీ ఇద్దరి కొడుకుల వదిలిపెట్టని యమపాసం చేసి గా తల్లి కంచుదేవి మీరేసినప్పుడు తల్లికి జీవన రాలు గుంజుకొస్తుంది, నాకు మిగిలిస్తుంది, నాన్న బాధలు కలుగుతుంది. తల్లి గుట్టోలే కూలినాదేవా, చెట్టోలే ఒరిగినాదేవా, ఒరి కొడుకు ఒరి కొడుకు చక్రవర్తి, నువ్వేడేళ్ళ కొడుకు ఊరి కొడుక, నువ్వు భూమెందు వాసినవు కానీ నీకు బుద్ధి జ్ఞానం రాబాయరాయ్యా.
ఓ కొడుకో, ఒరి కొడుకు చక్రవర్తి రాజా, నా చిన్న కొడుకును ఇస్తాను నాయన, నీ చేతిలో నా పెడతా ఉన్న కొడుకా, చేతిలో నా పెడతా ఉన్న కొడుకా, అయ్యి తమ్ముడు పైన ఊర కొడుకో, తమ్ముడిని కొట్టబోకు కొడుకా, తమ్ముణ్ణి తిట్టబోకు కొడుకా, తోడ పుట్టిన తోడు రా కొడుకా, ఏదంటే రాజ్యాలు కొడుకా, ఎక్కుదామంటే గుర్రాలు, కొనుక్కుంటే భూములు జాగలు, తవ్వుకుంటే బాబులు, కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దలు, చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు, చెడిపోతారు గడియకు ఆడది ప్రేమకు దొరుకుతుంది. కానీ తోడ పుట్టిన తోడురా కొడుకా, ఈ తమ్ముడు దొరకబోడు కొడుకో. ఓ కొడుక చక్రవర్తి, నువ్వేడేళ్ళ కొడుకురా, ఈ తమ్ముడు సీదర కొట్టుకొని ఏడితే నువ్వు స్థానం ఎట్లా పోస్తావురా కొడుకు? ఈ తమ్ముడు ఆకలి ఏడితే నువ్వు పాలేడ తెచ్చి పోస్తావురా అయ్యా.
అమ్మా
ఒరి కొడుకు చక్రవర్తి, తమ్ముడు మాల కొట్టుకొని ఏడుస్తుంటే నువ్వు మాలకెట్లా అంటుతావురా? ఏడేళ్ళ కొడుకు, పసివిలగన్ను మీరు కసిగాయలురా, మిమ్మల్ని వదిలిపెట్టి భార్య వరసలము రమ్మంటే పదువన్న సొంతము, మీ వెళ్ళిపోతే మిమ్మురా ఎంతమంది కొడతారో రాయ్యా, ఎంతమంది తిడతారో రాయ్యా, కొట్టటల్లా చూడరాము కొడుకా, తిట్టటల్లా చూడరాము కొడుకా. ఒరి కొడుకా చక్రవర్తి, నా చిన్న కొడుకు పుష్పరుడు 7 నెలల కొడుకు అయ్యేదాకా నన్ను నేను బతుకుతలేను రాయ్యా. నాకు ఎదురు నడకలు నడవంగా ఈ పాపకారి కళ్ళతోడు చూడలేదురా. 5 నెలల కొడుకు అయ్యేదాకా నన్ను నేను బతుకుతలేను నాయన. అంబాడంగా చూడబోతు కొడుకా, 3 నెలల కొడుకు అయ్యేదాకా నన్ను బతుకుతే నా కొడుకు చిన్న నోట అమ్మా అమ్మని అంటే ఈ పాపకారి చెవుళ్ళ నేను వింటలేడు రాయ్యా.
అమ్మ అమ్మ రావే కన్న తల్లి నీవో, అయ్యో అమ్మ రావే కన్న తల్లి నీవో, అమ్మా 21 రోజు నెత్తురు ముందర తీసి నా చేతులు పెట్టి పోదన్నవే అవ్వా, నన్ను పిల్లల కొని వేసిపోదన్నవు. నేనే 7 సంవత్సరాలు నీ ఎడమ చేయి కుడికి తెలియదు, కుడి చేయి ఎడమకు తెలియదు. అమ్మా నీకు తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు ఉండేపటికే అవ్వ చచ్చిపోయిన వాళ్ళమని అవ్వ చిన్నవ్వ నా ఇళ్ళ పొంటి అవ్వా, అవ్వ నేను పోదునాని అవ్వా, నీకు తోడ పుట్టిన వాళ్ళు అవ్వా, అన్నదమ్ములు ఉండేపటికే అవ్వా, మీరు మామల ఇళ్ళ పొంటి నేను, అయ్యో అవ్వ నేను పోదునాని అవ్వా, అవ్వా నేను మామల పొంటి బొమ్మని చెబుతున్నవా అవ్వో. ఆగో పసిపిల్లలు అంటే అరగడియ సేపు పాలు లేకపోతే పసిపిల్లలు బతకరు. అవ్వా తమ్ముడు కనుక నేను ఎట్లా ఆదుకోవాలి? తల్లి లేని పిల్లలు దయ్యాల పాలన్నారు, అవ్వయ్య లేని పిల్లలు అంగళ్ళ పాలన్నరే. అవ్వున్నట్టు ఉంటే పిల్లలకు ఎంతో మరి బాగుంటది. తల్లిదండ్రులు లేని పిల్లలు మేము రేపేదన్నా పండుగ పాపం వచ్చినప్పుడు అవ్వా ఆగో అందరు పిల్లలకు మాత్రం తల్లిదండ్రులు పలారాలు చేసి పెడతా అంటే అవ్వో మేము మందిల్లా పంటి పోయి అవ్వా, మందిల్లా పంటి పోయి అవ్వా, పందిరి గుంజలు పట్టుకొని అవ్వా మమ్ముల నిలవాడు అని చెప్పినా తమ్ముణ్ణి చాలలేను అవ్వా, నీకు యమధర్మరాజు కనబడతాడు అన్నవే అవ్వా. యమధర్మరాజు తోటొక్క మాట చెప్పు, నేను రాను నాయనా, నా పెద్ద కొడుకు ఉన్నాడు చక్రవర్తి, నా కొడుకత్తడని ఒక్క మాట యమధర్మరాజు తోడి చెప్పవే అవ్వో. అవ్వా యమధర్మరాజు తోడి అవ్వా, అవ్వా అవ్వ నేను వెళ్ళిపోదామ్మా, అవ్వ నువ్వు ఉండేదుంటే అయ్యో తమ్ముణ్ణి చదువుకుంటావమ్మా, నేను చచ్చిపోతే నా వెంట చచ్చిపోయేటోళ్ళు ఎవ్వలేరు. కానీ అవ్వని భారం పోతే అరగడిగా తమ్ముని భారం పోతే
అయ్యో కొడకరారా కన్నా కొడక, ఓ కొడక చక్రవర్తి, ఎంత మాట అన్నావు కొడుకో, కన్న తల్లి తండ్రులు అంటారా నీకు గిన్ని ప్రేమాలు ఉన్నాయా అని ఇప్పుడు నాకు తెలిసి వచ్చరా. ఓ కొడుకో, ఒరి కొడుక చక్రవర్తి రాజా, ఇక నేను వెళ్ళిపోతున్న కొడుక అని ఒక్క మాట నేనంటే అవ్వా నీ ప్రాణం పోతే ఈ తమ్ముడు బతకబోడు.
అవ్వా.
అందుకని.